లహరికి సర్ది చెప్పి ఫోన్ పెట్టేసిన తర్వాత శరణ్య నడుస్తూ వెళ్తూ ఉంటుంది. అసలు ఎక్కడికి వెళ్ళాలో అర్థం కాక పక్కనే గుడి ఉంటే ఆ గుడిలోకి వెళ్తూ, ఏంటి నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది, ఇప్పుడు నేను ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని శరణ్య ఆలోచిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది శరణ్య. వెళ్తూ, ఇప్పుడు నేను ఇలా ఇంటికి వెళ్తే నేను అత్తయ్య వాళ్ళకి ఏం సమాధానం చెప్పాలి, నేను ఇలా కేసులో ఇరుక్కున్నానంటే ఆయన నా మీద ఇలా ఆలోచిస్తూ ఉంటే నేను ఎలా వెళ్ళాలి ఇంటికి, వెళ్ళకుండా ఉంటేనే మంచిదేమో అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. గుడిలోకి వెళ్ళి కూర్చొని అలానే బాధపడుతూ ఉంటుంది. ఆయన నన్ను ఎంత అసహ్యించుకుంటే నా మీద ఇలాంటి నిందలు పడేలా నన్ను పోలీస్ స్టేషన్ మెట్లు కూడా ఎక్కిస్తారు. ఆయనకి అంత నచ్చినప్పుడు నేను ఎందుకు వెళ్ళడం, ఆయన కోసం నేను ఆరాటపడటం కూడా కరెక్ట్ కాదు అని శరణ్య అనుకుంటూ ఉంటుంది. దాహంగా అనిపించి ఇంకా అక్కడి నుండి లేచి గుడిలో వాటర్ తాగుతూ ఉంటుంది. అలా వాటర్ తాగి వెనక్కి తిరిగి మళ్ళీ గుడి లోపలికి వస్తూ ఉంటుంది. నేను ఎక్కడికి వెళ్ళలేను, నా బాధను ఎవరికి చెప్పుకోలేను, నన్ను కాపాడటానికి ఎవరున్నారు అని అనుకుంటూ అలా వస్తూ ఉంటుంది. అప్పుడే ఆనంద కారు వచ్చి ఆగి ఆనంద గుడిలోకి వస్తూ ఉంటుంది. ఆనంద గుడిలోకి నవ్వుకుంటూ వస్తూ ఉంటే కొంచెం ముందుగా శరణ్య వెళ్తూ ఉంటుంది. శరణ్య వెనకాలే ఆనంద కూడా నడుస్తూ లోపలికి గుడి లోపలికి వస్తూ ఉంటారు. కాసేపటి తర్వాత శరణ్య భుజం మీద ఎవరో చెయ్యి వేసి పిలుస్తూ ఉంటారు. ఒక్కసారిగా శరణ్య వెనక్కి తిరిగి చూస్తూ